వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదు సార్, పదకొండు నెలల పదకొండు నెలల అధ్వానంతో ఈ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మమ్మ బూచేపల్లి వెంకయ్య గారి నాయకత్వం కానివ్వండి, ఈ నియోజకవర్గంలో నాగార్జున గారి యొక్క పనితీరు కానివ్వండి, అలాగే ఈ చేసినటువంటి పోరాటం కానివ్వండి, ongole నియోజకవర్గంలో కారణాలే ఈరోజు వేదిక అదుపు తప్పడం జరిగింది. ఇక్కడ ప్రభ మీద కట్టినటువంటి వేదిక అదుపు తప్పడం. దయచేసి అమ్మ చాలా దూరం నుంచి వచ్చి ఉంటారు శ్యామలక్క, మీరు మీరు ఇన్కమ్ కొంత స్థాయికి ఎదుగుతారు. ఆల్రెడీ ఈ నియోజకవర్గమే కాదు, జిల్లా పరిషత్ చైర్మన్ ఈ సంతనూతలపాడు నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహానికి ఒకరు ఎంపీపీ అద్దెనపూడి శ్రీనివాసరావు గారు, అలాగే అలాగే మనందరికీ తోడుగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకొని మా మిత్రుడు ఇంకా చాలా మంది కూడా వేడుకుంటున్నారు. అన్న నాయకత్వంలో పార్టీ మరలా ఒక వెలుగు వెలుగుతుంది. గారు దొంగ సత్యరెడ్డి గారు ఇంకా మండల పార్టీ అధ్యక్షుడిగా మనందరం కూడా ఎదురు చూద్దామని ఆశిస్తూ.
జిల్లా పార్టీ రథసారథి బూచేపల్లి శివప్రసాద్, మాజీ మంత్రివర్యులు మేరకు చేసినటువంటి వేదికను అలంకరించిన ఇతర పెద్దలందరికీ మీకు అందరూ వాళ్ళు ప్రభ కట్టుకోవటంలో అర్థం ఉంది, మనం ప్రభ కట్టుకోవటంలో ఇంకొక అర్థం ఉంది. వాళ్ళు ప్రభ కట్టుకుంది అధికారంతో కులుకుతున్నందుకు, మనం ప్రభ కట్టింది అధికారానికి వ్యతిరేకంగా, అహంకారానికి వ్యతిరేకంగా, అణిచివేతకు వ్యతిరేకంగా రైతాంగం మొత్తాన్ని దగా చేసి ప్రజలందరినీ మభ్యపెట్టి మోసం చేసిన చంద్రబాబుకు నిరసన తెలియజేస్తూ కట్టుకున్న ప్రభలు ఈరోజు. ఎక్కడైనా గ్రామాల్లో ఉత్సవాలు చేసుకోవాలంటే రైతులు పంటలు పాడి సంతోషంగా ఉండి సమృద్ధిగా ఉండి మంచి ధరలు వచ్చి లాభాలు వచ్చి ప్రభలు కట్టుకుంటారు. కానీ మనం కట్టే ప్రభ నష్టం వచ్చినా కష్టం వచ్చినా కసిగా కట్టిన ప్రభ ఇది. జిల్లా వ్యాప్తంగా నేను చూస్తా ఉన్నా, మన శ్రేణులు ఎక్కడా తగ్గకుండా ఒక్క సంవత్సరం కూడా కాలం మనం అధికారం పోయి, కానీ కసి వచ్చింది, ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. దానికే రైతాంగం తలా పది రూపాయలు వేసుకొని పట్టుదలగా గ్రామాల్లో పార్టీ నిలబెట్టడానికి ఇంత ఐకమత్యంగా చేస్తున్నందుకు ప్రతి ఒక్కరిని ఆంజనేయ స్వామి దయ వల్ల అందరూ బాగుండాలని, మీ అందరికీ మేలు జరగాలని.
జగన్ అభిమానులందరికీ చేస్తున్నా.
మన పార్టీలో జగన్మోహన్ గారి పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయినా అవ్వకపోయినా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా కూడా మేము జగన్మోహన్ గారితో పాటు ఉంటాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉంటాము, జగన్ నాయకత్వం పనిచేస్తామని చెప్పి ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ మరీ మరి నమస్కారాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ గారికి రెండు తేడాలు చెప్తాను. ఒక్కసారి మాట ఇచ్చి మాట నెరవేర్చి వందకి వందకి హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో జగన్మోహన్ గారు అయితే, ఎలక్షన్ల ముందు సూపర్ సిక్స్ హామీ ఎన్నో హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అయిన తర్వాత నేను ఈ హామీలు నెరవేర్చలేని చెప్పేసి తూర్పు తిరిగి దండం పెట్టిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభావంతాలు చేస్తున్నా. పేద ప్రజల కోసం కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ, ఎస్సీలకు కానీ, బీసీలు కానీ అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి అటువంటి నాయకుడిని మళ్ళా మనం సీఎం కుర్చీలో కూర్చోబెట్టడం కోసం ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ప్రజలందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ రెండు వేల ఇరవై తొమ్మిది దాకా కష్టపడి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదే కోవలో మన నాగార్జునని గెలిపించుకోవాలి. కాబట్టి మొన్న జరిగిన తప్పులు పక్కన పెట్టి మళ్ళా గుర్తుపెట్టుకోండి, అన్న నాగార్జున ఎమ్మెల్యే అయితేనే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జగన్, జోహార్ వైఎస్ఆర్.